అనకాపల్లి సత్యాస్ లక్ష్మి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో PRTU ఆధ్వర్యంలో జరిగిన ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత హాజరయ్యారు. ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను మంత్రి సన్మానించారు.
టీచర్ అనే పదంలో తెలియని శక్తి ఉందని హోంమంత్రి అనిత అన్నారు. మహోన్నతమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అన్నారు. గత 5 సంవత్సరాలుగా టీచర్స్ పోరాటం చేశారని, ఉపాధ్యాయుల పోరాటంలో న్యాయం ఉందన్నారు. పాఠశాలలో ఉపాధ్యాయులు పాఠాలు చెప్పకుండా కంకర్, సిమెంటుకు ఫోటోలు తీసుకుంటే ఉత్తమ ఫలితాలు ఎలా వస్తాయన్నారు. రాష్ట్రంలో ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ఉందన్నారు. చంద్రబాబు నన్ను తండ్రిలాగా ప్రోత్సహించారని చెప్పారు. అనంతరం మంత్రిని సన్మానించిన ఉపాధ్యాయులు.
వచ్చి సాయంత్రం 5 గంటలకు వెళ్ళామా లేదా, ఏదైనా సొంత పనులు ఉన్నాయా లేదో చూసుకున్నామా లేదా, మా పిల్లల్ని చూసుకున్నామా లేదా, ఇది తప్పించి ఏ రోజు కూడా రాజకీయాల జోలికి రాని టీచర్స్ అందరూ కూడా ఒక్కసారిగా భయం లేకుండా, ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే లాస్ట్ 5 సంవత్సరాల పరిస్థితి ఎలా ఉందంటే బయటకు వస్తే కేసులు, ఎమ్మెల్యేలుగా చేసిన మేమే రోడ్ల మీదకి వచ్చామంటే మా మీద కేసులు పెట్టే పరిస్థితి, గృహ నిర్బంధాలు, లేదు అనుకుంటే ఇంకా అంతకే అవసరమైతే మా మీద సోషల్ మీడియాలో లేనిపోని పోస్టులు, ఇలాంటివన్నీ ఒక భయానకమైన వాతావరణం మధ్యలో మీ హక్కులు కాపాడుకోవడానికి ఒక చిన్న చిన్న ఉద్యమం అని మీరు అనుకున్నారేమో, అది మహా ఉద్యమం కింద మారి ఒక్కసారిగా టీచర్ల శక్తి ఏంటో చూపించిన పరిస్థితి ఆ రోజు కనిపించింది. ఆ రోజు నేను డిసైడ్ అయ్యా, ఎస్ వీళ్ళు డిసైడ్ అయ్యారంటే రేపు పొద్దున ఈ గవర్నమెంట్ మూడింది. ఆ రోజు మేము డిసైడ్ అయ్యాం డెఫినెట్ గా మూడింది అని. కాకపోతే పరిస్థితి నిజంగా ఆ రోజు మీరు ఆ ఉద్యమం చేయడంలో కానీ, మీరు పోరాట విషయంలో కానీ, అందులోని విషయం ఏంటంటే వాస్తవాలు ఉన్నాయి. మీరు ఎంత బాధపడుతున్నారో నిజ నిజాలు కూడా అందులో ఉన్నాయి. చూసే 117 జీవో ఉంది. ఈ రోజుకి కొన్ని స్కూల్స్ లో ఒక టీచరు ఒక పిల్లోడు. నిన్ననే మా వాళ్ళు ఎవరు, మా అన్న వెంకటేష్ అన్న అబద్ధం గారు అని చెప్తున్నారు మాతో, ఒక టీచర్ అమ్మా, ఒకటే స్కూల్ టీచర్ ఉన్నాడమ్మా, ఒకటే పిల్లోడు ఉన్నాడమ్మా. కొంతమంది అయితే ఆ 4th class నుంచి థర్డ్ క్లాస్ కి వెళ్ళటానికి హై స్కూల్స్ ఎప్పుడైతే మీరు చేశారో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, మూడో తరగతి పిల్ల ఆ ఊరు దాటి వేరే ఊరికి వెళ్ళాలి. ఇప్పుడు చూస్తే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చిన్న పిల్ల లేదు, పెద్ద పిల్ల లేదు, మనుషులు కనిపిస్తే అబ్యూజింగ్స్, వాళ్ళ మీద అత్యాచారాలు, హత్యలు, ఇలాంటి నేపథ్యంలో చాలా మంది ఆడపిల్లల్ని పంపించలేక ఇళ్లలోనే డ్రాప్ అవుట్స్ చేసుకునే పరిస్థితి కూడా కనిపించింది. అంత అంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈరోజు 117 లో ఉన్నాయి. నేనేమంటానంటే కనీసం ఆ జీవో ఇంప్లిమెంట్ చేసేటప్పుడైనా, జీవో తయారు చేసేటప్పుడైనా ఎందుకు వాళ్ళు మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు అయినా ఎందుకు ఒకసారి చర్చించుకోకూడదు? సంఘాలు ఉన్నాయి కదా, సంఘాలు పిలిపించి మాట్లాడి ఏదైనా జీవో రిలీజ్ చేసేటప్పుడు ఎందుకు రిలీజ్ చేసుకోకపోవాలి? అది మినిమం కామన్ సెన్స్. అది కూడా వాళ్ళు చేయకుండా అవుట్ రేట్ గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. సిపిఎస్ రద్దు విషయంలో మీరు ఎందుకు అందరూ అడిగారు? ఆ రోజు పాదయాత్రలు ఉండేటప్పుడు చిటికలో చేసేస్తానని చెప్పిన పెద్ద మనిషి చేయలేకపోయారనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఆ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, ఈ మున్సిపాలిటీ ఉద్యోగులకి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు జీవీఎంసీ పరిధిలో ఉండేవారు, మళ్ళీ DO పరిధిలోకి రావడం, కొంతమంది కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి అనేకమైన సమస్యలతో పాటు ఏదో అంటారు కదా, గోరుచుట్టు మీద రోకల పోటు అన్నట్టు స్కూల్లోనేమో నాడు నేడు ప్రోగ్రామ్ చేయమని చెప్తున్నారు. స్కూల్లో పిల్లలు పాఠాలు చెప్పండి అని చెప్పి మనం ఏంటంటే బీఈడీలు చేసుకొని, ఎంఈడీలు చేసుకొని, ట్రైనింగ్లు అయ్యి ఏదో బుక్ మనం మెయింటైన్ చేసుకొని, లెసన్ ప్లాన్లు మెయింటైన్ చేసుకొని, అన్ని చేసుకుని స్కూల్ కి రెడీగా ఈ రోజు నా పిల్లలు ఇంత పర్సంటేజ్, ఇందాక DO గారు అన్నారు పర్సంటేజ్ రావాలి, ఎక్కడి నుంచి వస్తాయి మా పర్సంటేజ్?